చాయేరా అన్నిటికీ మూలం, ఈ చాయ్ విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. చాయేరా అన్నిటికీ మూలం. నిన్న అనుకున్నా, మొన్న అనుకున్నా, రాత్రి పడుకునే ముందు అనుకున్నా, అలారం మోగిన తర్వాత కూడా అనుకున్నా ఈరోజు నేను చాయ్ అస్సలు తాగొద్దని. కానీ ఎప్పుడు నేను చాయ్ పెట్టుకున్నానో నాకే తెలియదు. చాయ్ని అసలు స్కిప్ చేయలేకపోతున్నా ఫ్రెండ్స్. మీకు కూడా అలానే ఉందా? పొద్దున్న లేస్తే చాయ్, వర్షం వస్తే చాయ్, చలి పెడితే చాయ్, వర్షం తర్వాత చాయ్, ఆఫీస్కి వెళ్తే చాయ్, మీటింగ్లో చాయ్, మీటింగ్ తర్వాత చాయ్, చుట్టం వస్తే చాయ్, చుట్టం వెళ్ళాక చాయ్, క్యాంటీన్లో చాయ్, పెళ్లి చూపులకు చాయ్. ఇలా చాయ్ గురించి చెప్పుకుంటే అసలు మన జీవితం చాయ్తోనే షురు అవుతుంది అని అనిపిస్తుంది కదా. చాయ్ని మనం ఎన్ని రకాలుగా చేస్తామంటే అల్లం వేసి, ఇలాచీ వేసి, మసాలాలు వేసి ఎన్నో రకాలుగా. అసలు ఈ మధ్యలో ఇరానీ చాయ్ చాయ్ అని, తర్వాత బార్బెక్యూ చాయ్ అని, అసలు రకరకాల చాయ్లు కదా. ఏ చాయ్ తాగినా అసలు అదొక అమృతంలానే ఉంటుంది మనకు. అసలు చాలా అదొక మన మన బూస్టింగ్ ఎనర్జీ డ్రింక్ లానే కదా చాయ్ అంటే. అసలు చాయ్ని ఎవరు కనిపెట్టారో కానీ నిజంగా వాడికి చేతులెత్తి దండం పెట్టాల్సిందే. మనం ఈ చాయ్ని ఊరికే తీసుకుంటామా? దీంతో పాటు మనకు బిస్కెట్లు కావాలి, ఉస్మానియా బిస్కెట్లు కావాలి, తర్వాత నమ్కీన్ మనకు లైక్ సాల్టీ చెగోడీలు, సకినాలు. మేమైతే చిన్నప్పుడు చాయ్లో సకినాలు వేసుకొని కూడా తినేదనమాట మా వరంగల్లో. మేమందరం అలాగే తింటాం. ఇప్పటికి కూడా మాకు సకినాలు చేసినామంటే మాకు చాయ్ కంపల్సరీ మేము పెట్ పెట్టుకోవాల్సిందే. ఈవెన్ సర్వపిండి చేసినా కూడా మేము చాయ్తో ఎంజాయ్ చేయాల్సిందే అంతే. అసలు చాయ్ లేకపోతే అది సర్వపిండి తిన్నట్టే ఉండదు అనమాట.
ఈ చాయ్ కూడా నాకు పచ్చి పాలతో చేసుకోవడం అంటేనే ఇష్టం ఫ్రెండ్స్. నాకు కాగబెట్టిన పాలుతో చేసుకుంటే చాయ్ అంత టేస్ట్ అనిపించదు. మీరు కూడా ట్రై చేయండి పచ్చి పాలతో, చాలా బాగుంటుంది.
మన జీవితంలో ప్రతిదీ మనకు చాయ్తోనే ముడిపడినట్టు అనిపిస్తుంది నాకైతే. పొద్దున్న లేస్తే రాత్రి పడుకునే వరకు, ఈవెన్ డిన్నర్ తర్వాత కూడా ఒక్కొక్కసారి నాకు చాయ్ గుర్తుకొస్తే మళ్ళీ లేచి చాయ్ పెట్టుకొని తాగుతాను. అంత పిచ్చిదాన్ని నేను చాయ్ అంటే. అసలు ఎవరు మనకి ఇప్పుడు పెళ్లి చూపులైనా చాయ్తోనే ఆహ్వానిస్తారు. మనము ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ మనం క్యాంటీన్లో కాలేజీకి వెళ్ళి క్యాంటీన్లో కూర్చున్నా ఫస్ట్ మనకు ఫ్రెండ్షిప్ అయ్యేది చాయ్తోనే.
ఈ చాయ్ ఇంకా రెడీ అయిపోయినట్టే చూడండి, పైన అట్టులాగా లేయర్ ఫామ్ అయ్యింది కదా, పర్ఫెక్ట్గా మరిగింది అనమాట. వావ్, ఎంత రిలాక్సింగ్గా ఉందంటే. మీరు కూడా చాయ్ లవర్సా? అయితే నా వీడియోని లైక్ చేయండి.